వియాల వియాల ఉయ్యల సేరులే వియాల
వియ్యాల వియ్యాల వియ్యాలో ఉయ్యల
సేరులే వియాల ఉయ్యల గట్టాని వియాల ఊరుళ్ళు లేవు వియాల
ఉయ్యలగట్టాని వియ్యాలో ఊరుళ్ళు
ఉల్లు లేవు వియాల జోగలవాడని వియాలో వాడళ్ళు లేవు వియాల
జగలవాడాని వియ్యాలో వాడలు
హల్లు లేవు వియాలో అన్నర ఓయన్న వియాలో అన్న రాముడా వియాలో
అన్నరబోయన్న వియ్యాలో అన్న
రాముడా వియాలో అమ్మ పెద్దమ్మ వియాలో బాగున్నదన్న వియాలో
అమ్మ పెద్దమ్మ వియ్యాలో
బాగున్నదన్న వియాలో అమ్మ పెద్దమ్మ వియాలో బాగున్నది సెల్లె వియాలో
అమ్మ పెద్దమ్మ వియ్యాలో బాగున్న
సెల్లె వియాలో వదినే ఎల్లా ఈ వియాలో బాగున్నది వియాలో
అన్న వియ్యాలో వదిన ఎల్లాయి వియ్యాలో బాగున్నది
ఉన్నదన్న వియాలో వదినే ఎల్లా ఈ వియాలో బాగున్నది సెల్లె వియాలో
వదిన ఎల్లాయి వియ్యాలో బాగున్నది
ఉన్నది సెల్లె వియాలో ఎటు మీద ఎర్రజొన్న వియాలో పండిందావన్న వియాలో
ఎనిమిది జొన్న వియ్యాలో
పండిందావన్న వియాలో ఎప్పట్ల మనగాదే వియాలో నిండిందావన్న వియాలో
ఏ పుట్ల మనగారే వియ్యాలో
నిండిందావన్న వియాలో ఎటు మీద జరజన్న వియాలో పండింది సెల్లె వియాలో
ఎనిమిది జొన్న వియ్యాలో పండింది
ఇంది సెల్లె వియాలో పటి మీద పదజన్న వియాలో పండిందావన్న వియాలో
పడిన పదన్న వియ్యాలో పండిందా
ఇందావన్న వియాలో పది పుట్ల మన గాదే వియాలో నిండిందావన్న వియాలో
పది పుట్ల మనగారే వియ్యాలో నిండిందా
ఇందావన్న వియాలో పది పుట్ల మన గాదే వియాలో నిండింది సెల్లె వియాలో
పది పుట్ల మనగారే వియ్యాలో నిండింది
సెల్లె వియాలో సక్కని రాముడు వియాలో తానం చెయ్యన్న వియాలో
చక్కని రాముడు వియ్యాలో
తానం చెయ్యన్న వియాలో బోని తానం చెయ్యన్న వియాలో బొట్టు పెట్టన్న వియాలో
తానం చెయ్యన్న వియ్యాలో బొట్టు పెట్టన్న
తన్న వియాలో బొట్టు పెట్టన్న వియాలో బోని చెయ్యన్న వియాలో
బొట్టు పెట్టన్న వియ్యాలో బోని చెయ్యన్న
ఎన్న వియాలో శిలందోలిందాక వియాలో తానం చెయ్యాను వియాలో
శిరందోలిందాక వియ్యాలో
లో తానం చెయ్యాను వియాలో తానం చెయ్యాను వియాలో బొట్టు పెట్టాను వియాలో
తానం చెయ్యాను వియ్యాలో బొట్టు
బొట్టు పెట్టాను వియాలో బొట్టు పెట్టాను వియాలో బోని చెయ్యాను వియాలో
బొట్టు పెట్టాను వియ్యాలో బోని చెయ్యాను
చెయ్యాను వియాలో శుక్ల సూర్యుడు వియాలో వచ్చిన్నదాకా వియాలో
శుక్రసూర్యుడు వియ్యాలో వచ్చిందా
చిన్నదాకా వియాలో పొద్దు ముఖ్యనే వియాలో మధ్యమాయేన వియాలో
పొద్దుకేని వియ్యాలో మధ్యమాయన
జనమాయ వియాలో ఈ మనం మీద వియాలో కొలువులున్నాయి వియాలో
విమానం మీద వియ్యాలో
కొలువులున్నాయి వియాలో.